Please subscribe to our YouTube channel. Like and share this video.
Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు అన్నపూర్ణాదేవి యొక్క అలంకారం. ఆమెనే కూష్మాండాదేవి అని శాస్త్రములో చెప్పారు. కూష్మాండము అంటే గుమ్మడికాయ. ఈ గుమ్మడికాయే మొత్తము కూరగాయల కన్నింటిలోనూ రాజు. స్త్రీ రూపంలో చెబితే రాణి ఆమె. ఆమెయే అన్నపూర్ణ స్వరూపిణి. ఆమె బంగారు గరిటతో వడ్డిస్తూ ఉంటుందట లోకానికి. ఏమిటి? జ్ఞానము, వైరాగ్యము. అన్నము అన్నమే కాదు, అన్నముతో పాటు జ్ఞాన వైరాగ్యములను వడ్డిస్తూ ఉంటుందట లోకానికి అమ్మవారు అన్నపూర్ణాదేవి. ఆమె ఎంత గొప్పది అంటే మన వేదాలన్నింటిలో కూడా చెప్పారు ఆ మాట. నిత్యానందకరీ వరాభయకరీ వరా అభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పాపనికరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. నాకు అనిపిస్తుంది ఎవరో ఒక తెలుగు మహాకవి అయిన మహానుభావుడు, పుణ్యాత్ముడు ఈ ఈ అన్నపూర్ణ అష్టకము రచించి ఉంటాడు. కారణం ఏమిటంటే భిక్షాం దేహి అన్నప్పుడు కృపావలంబన కర్రి అని అన్ని హ్రస్వాలు చెప్పాలి. సంస్కృతములో తెలుగులో మనం పిలిచేటప్పుడు నిత్యానందకరీ వరా అభయకరీ, వరమును అభయమును ఇచ్చేటువంటి తల్లి, నిత్యానందకరి వరాభయకరి అని అన్ని హ్రస్వాలు అనాలి సంస్కృతమైతే. భిక్షాం దేహి ఇవ్వు అన్నాడు, నీవు తల్లి, అందువల్ల అన్ని హ్రస్వాలు ఉండాలి. కానీ ఎవరో తెలుగు మహానుభావుడై ఉంటాడు ఇది రచించిన పుణ్యాత్ముడు. అంత ధారాపాతమైనటువంటి అష్టకం ఎంత ధారాళంగా ఉంటుందంటే అంత ధారాళంగా ఉంటుంది. అయితే దీన్ని మనం ఏం చేసుకోవాలి? చిట్ట చివరికి క్వచిత్ పాదాంతే హ్రస్వోపి దీర్ఘస్యాత్ అన్నాడు ఛందశాస్త్రంలో. అందువల్ల భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి. అక్కడొక్కచోట హ్రస్వం పెట్టుకుంటే తక్కినవన్నీ ప్రథమాంతాలుగా ఉండి ఒక్కచోట ఈ సంబోధన ఉండి శ్లోకము సుసంపన్నముగా చాలా మంచి అన్వయము కలిగినదిగా ఉంటుంది. మహాత్ముడు పుణ్యాత్ముడు ఏ పుణ్యాత్ముడు రచించారో ఏమి ధారాళము, ఎవడో తెలుగు మహానుభావుడే అయి ఉంటాడని నా నమ్మకం. ఎందుకంటే ఇంత ధారాళము ఇంత దీర్ఘాలు తెలుగువాడే తీయగలడు. అందువల్ల ఇంత సుందరమైన అన్నపూర్ణాష్టకములోని శ్లోకము. వేదములో ఏమన్నాడంటే అన్నగం భూతానాం జ్యేష్ఠం అన్నాడు. భూతములన్నింటికీ అన్నమే జ్యేష్ఠము, అన్నమే అతి ముఖ్యమైనది అన్నాడు. అన్నం బ్రహ్మేతి వ్యజానాత్ అన్నాడు ఉపనిషత్తులో. అన్నమే బ్రహ్మము అన్నాడు. ఎందుకంటే అందుకనే నిత్యానందకరి, నిత్యము ఏది మనిషికి ఆనందము కలిగిస్తుంది? జంతుజాలమునకు కానివ్వండి, మనం మానవుణ్ణి తీసుకుందాం ఇక్కడ. నిత్యానందకరి, ఎన్ని పనులున్నా వాడెంత కోటీశ్వరుడు, కోటాను కోట్లకు పడగలెత్తిన వాడైనా, అతి సాధారణమైనటువంటి వ్యక్తి అయినా, ఏ మహానుభావుడైనా ఆకలి క్షుత్ రూపిణి అమ్మవారు. ఆ క్షుద్వ్యాధిశ్చ చికిత్స్యతాం అన్నారు శంకరాచార్యుల వారు. ఆ క్షుద్ వ్యాధి అంటే ఇదొక చిన్న రోగము, ఆకలి అన్నది. దానికి ఎప్పుడప్పుడు ఎప్పటికప్పుడు మందు వేస్తూ ఉండాలి. ఈ మందు ఏమిటయ్యా అంటే అన్నం అన్నాడు. అందువల్ల ఈ అన్నము సర్వశ్రేష్టమైనది. మానవునికి ఏం పెట్టండి, ఒక పది చీరలు ఇవ్వండి అమ్మగారికి, వెయ్యి చీరలు ఇవ్వండి, ఇంకొక రెండు ఆ రంగిస్తే బాగుంటుంది కదా అని ఉంటుంది. వెయ్యి ఆభరణాలు ఇవ్వండి, ఇంకా కొంచెము చంద్రవంకో ఈ వంకో అని ఏదో వంక పెడుతుంది అమ్మవారు. అన్నం పెట్టారనుకోండి కడుపు నిండా, ఇంకా చాలు బాబోయ్ చాలు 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 అని అనగలిగినటువంటి ఏకైక పదార్థము సృష్టిలో అన్నం. అందువల్ల అన్నగం భూతానాం జ్యేష్ఠం, ఇది సర్వభూతరాశికి చాలా జ్యేష్ఠము శ్రేష్టము. నిత్యము మానవుడు అభివృద్ధి పొందాలి అంటే అన్నం అవసరం. అందుకే కదా అన్నం ఎటువంటి వాడికైనా ముందు అన్నము, కూడు, గుడ్డ, గుడిసె ఇవన్నీ అంటుంటారు మన వాళ్ళు. ఇల్లు, కూడు, గుడ్డ, ఇల్లు ఇవన్నీ అందరికీ అందజేయాలని మన ప్రభుత్వాలు తాపత్రయపడుతూ ఉంటాయి. ప్రజలందరూ కోరేటువంటి అన్నము, ఆకలితో ఏ వ్యక్తి కూడా బాధపడవద్దు ఈ ప్రపంచంలో. అందువల్ల అమ్మవారు వరమిచ్చింది, సప్తశతిలో చెప్తుంది, అనావృష్ట్యాం అనంభసి అహం, నేను అనావృష్టి ఎప్పుడైతే ఏర్పడుతుందో, అనంభస్సు అంటే నీళ్లు లేనటువంటి నీటికి కూడా కరువు ఎప్పుడు ఏర్పడుతుందో అప్పుడు నేను కొత్త రూపమును దాల్చి శాకంభరీ భవిష్యామి, అటువంటి అప్పుడు నేను శాకంభరీదేవిగా, శాకం భరతి ఇది శాకంభరీ అన్నారు అమ్మవారిని. ఆమె అన్నపూర్ణాదేవి, శాకపాక స్వరూపిణి అమ్మవారు.
అటువంటి రూపముతో పేరుతో నేను ఆవిర్భవిస్తాను అని అమ్మవారు వరమిచ్చింది. అటువంటి స్వరూపమే ఈ అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవి ప్రాణులకు జ్ఞానము, విద్య, బుద్ధి ఇవన్నీ తర్వాత, ముందు అన్నమే కావాలి. సర్వ ప్రాణిజాలమునకు మొట్టమొదట కావలసినది అన్నం. ఆ అన్నము అందితేనే జ్ఞానము, విజ్ఞానము, బుద్ధి, చాతుర్యము, అన్నీ మోక్షము, ధర్మము మానవుడికి అన్నీ ప్రవర్తిల్లుతాయి. ఈ అన్నము మూలధర్మము. అటువంటి ప్రాణులకెల్లా మూలమైనటువంటి అన్నము, ఆ అన్నము యొక్క రూపమే అన్నమును అన్నప్రదాత్రియే అన్నపూర్ణేశ్వరి అన్నారు. కాబట్టి నిత్యానందకరి, నిత్యము ఆనందము. నిన్న తిన్నాం కదండి, ఈరోజు తినకపోతే ఏమి అంటే కుదరదు, మళ్ళీ ఆనందము లేదు. నిన్న తిన్నా ఇవాళ తినవలసింది. అసలు నిన్న ఈరోజు కాదండి, పొద్దున తిన్నాం మళ్ళీ మధ్యాహ్నం తినాలి, మధ్యాహ్నం తిన్నా రాత్రికి తినాలి. అంటే ఏ పూట కా పూట ఆనందమును ప్రసాదించే తల్లి, అందుకే నిత్యానందకరి అన్నాడు మహానుభావుడు. వరాభయకరి, వరము అభయము. అభయం ఏమిటి? అన్నం తింటేనే కదా వీడికి అభయం, భయం లేకుండా ఉండటం. అన్నం తినకపోతే భయమే, ఏమవుతుందోనని. వరాభయకరి సౌందర్య రత్నాకరి, నీకు సౌందర్యం అనేది ఎక్కడి నుంచి రావాలి? ఆ అన్నపూర్ణాదేవి సౌందర్య సముద్రం అన్నారు. నీవు సౌందర్య సముద్రము, నీకు కూడా ఏమిటి? అన్నము వల్లనే సౌందర్యము. అన్నం తినకపోతే మొహమంతా లాక్కుపోయి ఎలాగో అయిపోతావు. కాబట్టి సౌందర్య రత్నాకరి నిర్ధూత అఖిల ఘోర పాప నికరం అంటే సమూహము, ఘోర పాపముల యొక్క సమూహమును నిర్ధూత ఆమె దహించి వేయగలదు తల్లి. అటువంటి తల్లి సర్వ పాపములను పోగొట్టగల తల్లి ప్రత్యక్ష మాహేశ్వరి. మాహేశ్వరి అని ఎందుకన్నారు? మహే మహేశ్వరుని యొక్క వాహనము వృషభము, ఎద్దు. మాహేశ్వరి వృషభమును అధిరోహించి కూచున్న తల్లి. ఎద్దు ఉంటే కదా రైతు పొలము దున్నటము, బియ్యము పండటము, మనము వండటము, తినటము. సస్యస్వరూపిణి అమ్మవారు. కాబట్టి మూలము ప్రత్యక్ష మాహేశ్వరి. ఎంత గొప్పగా శబ్ద ప్రయోగం చేశాడు. ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి. ఆ హిమవద్ వంశములో పుట్టింది అమ్మవారు, పర్వతరాజ పుత్రిక పార్వతీదేవి. ఆ వంశమును పవిత్రం చేసింది తల్లి తన పుట్టుక చేత. ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి అన్నపూర్ణాదేవి బంగారు తెడ్డుతో, ఆ బంగారు గరిటతో ఎప్పుడూ వడ్డిస్తూ ఉంటుందట అమ్మవారు. ఆ బంగారు గరిటెతో ఆమె వడ్డిస్తూ ఉంటే తిన్నవాడు గదా ధన్యుడు, మహాత్ముడు, పుణ్యాత్ముడు ఈ లోకంలో. అందువల్ల ఇవాళ ఈ అన్నపూర్ణాదేవిని తలవటము, అన్నపూర్ణాదేవి అలంకారమును చూడటము, ఒక విజయవాడలో అన్నపూర్ణాదేవి అలంకారము ఉంటే ఆయా దేవాలయాలలో, ఆయా క్షేత్రాలలో, ఒక శ్రీశైలములోనో జోగులాంబా సన్నిధిలోనో మీకు ఎక్కడో అన్ని దేవాలయాలలో ఈ అలంకారాలు, ఉపాసనలు, పూజలు జరుగుతూనే ఉంటాయి. ఏదో ఒక సన్నివేశంలో మీరక్కడ ప్రత్యక్షమై ఉండి ప్రతి అక్షరమును ఈ ఆనందమును అన్నమును అనుభవించి అందరూ తరింతురుగాక. ఎంత గొప్ప సన్నివేశం అండి. అమ్మవారు అన్నము, అన్నపూర్ణాదేవి భిక్షాం దేవి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి. ఓ తల్లి అన్నపూర్ణాదేవి భిక్షాం దేహి. ఈ భిక్ష ఏమిటి? అన్నము భౌతికమైన ఆకలిని తీర్చటమే గాక జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి అన్నాడు. జ్ఞానము వైరాగ్యము సిద్ధించడానికి అన్నమును పెట్టు తల్లి అన్నారు. ఆ బంగారు గరిటెతో అన్నము పెట్టేటువంటి సన్నివేశము ఎంత పుణ్యాత్ములము. ఈ అన్నమును అనుభవించినవాడు, అనుభవిస్తున్నవాడు, అనుభవించబోతున్నవాడు ఆ నిత్యానందకరి అయినటువంటి అన్నపూర్ణాదేవి యొక్క అలంకార దర్శనము చేసి ఆమె రూపమును భావన చేసి ఆ తత్వమును అందుకుని వాడు రసస్వరూపుడై, అమ్మవారు రసస్వరూపిణి. రసము అంటే రసమే, మనం అన్నంలో వేసుకునే రసము చారే కాదు, మొత్తము వస్తువులన్నీ రసములే, రసవస్తువులే ఇవన్నీ కూడా. అటువంటి ప్రకృతి అంతా రసస్వరూపిణి. అటువంటి అన్నమును రసస్వరూపిణి అయిన అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహమును అనుభవించిన వాడే ధన్యుడు. అలా అందరూ అనుభవింతురుగాక.
Please subscribe to our YouTube channel. Like and share this video.